We want, we want, we want, we want క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత. We want, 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 we want. క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత, క్రైస్తవ ఐక్యత. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు. We want, we want దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు. We want, we want, we want, we want. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత. We want We want We want We want.
justice. justice. justice.
క్రైస్తవులపై జరుగుతున్న దాడులు క్రైస్తవులపై జరుగుతున్న దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న దాడులు.
అరికట్టాలి.
దయచేసి అందరూ కూడా నెమ్మదిగా నడవండి. పై దాడులు, క్రైస్తవులపై దాడులు, క్రైస్తవులపై జరుగుతున్న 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 దాడులు. We want, we want, we want, we want, we want, we want, we want. అందరూ కూడా దయచేసి సమయం పాటించాలి. అందరూ కూడా మార్గానికి అంతరాయం ఉండొద్దు. ఒకసారి అందరూ కూడా దయచేసి. We want. క్రైస్తవులపై జరుగుతున్న దాడులు క్రైస్తవులపై జరుగుతున్న దాడులు క్రైస్తవులపై జరుగుతున్న దాడులు క్రైస్తవులపై జరుగుతున్న దాడులు ప్రవీణ్ గారికి, ప్రవీణ్ గారికి, ప్రవీణ్ గారికి.
అరికట్టాలి. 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 అరికట్టాలి.
దయచేసి ఇక్కడ అందరూ కూడా ఆగండి ఒకసారి. ఇక్కడ అందరూ కూడా మానవహారంగా దయచేసి ఒకసారి ఆగండి. అందరూ కూడా ఒకసారి ఆగండి దయచేసి.
దయచేసి గమనించండి, ఒక పక్కగా రండి. ట్రాఫిక్ చాలా జామ్ అయిపోయింది, ఇది చాలా ఇబ్బంది. ఒక పక్కగా దయచేసి, ఒక పక్కగా రండి, ఒక పక్కగా రండి.
లైన్ పాటించండి.
We want! We want! క్రైస్తవ ఐక్యత! క్రైస్తవ ఐక్యత! We want!
దయచేసి లైన్ పాటించండి.
We want! క్రైస్తవుల ఐక్యత! క్రైస్తవుల ఐక్యత!
దయచేసి ఒకసారి ఆగండి. ఆగండి, ఆగండి ఒకసారి. దయచేసి అయ్యా బ్రదర్, బ్రదర్,
క్రైస్తవుల ఐక్యత!
దయచేసి లైన్ పాటించండి, లైన్ పాటించండి.
క్రైస్తవులపై దాడులు!
అయ్యా ఒక్కసారి ఆగండి. దయచేసి ఒకసారి ఆగండి.
క్రైస్తవుల
We want, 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 we want. దయచేసి చుట్టూ చుట్టూ నిల్చోండి. దయచేసి అందరూ కూడా చుట్టూ నిల్చోవాలి ఒకసారి. దయచేసి అందరూ కూడా చుట్టూ నిల్చోండి. దయచేసి అందరూ కూడా చుట్టూ నిల్చోండి.
హలో.
శేఖర్ గారు మన మధ్యలో, శేఖర్ గారు మాట్లాడతారు.
దయచేసి క్రౌడ్ వస్తుంది, వాళ్ళందరినీ అడ్రస్ చేయాలి. దయచేసి కూర్చోబెట్టాలి, కింద కూర్చోబెట్టేద్దామంటారా తమ్ముడు?
కొంచెం దూరంగా ఉంటే
వెనక్కుండండి.
కొంచెం.
మైక్ కూడా ఇచ్చండి, ఆ మైక్ కూడా ఇచ్చండి.
కొంచెం కొంచెం సేవకులు ముందుకు రండి ప్లీజ్. సేవకులు అన్న వాళ్ళు ముందుకు రండి ప్లీజ్. మీరు రండి ఎదరికి. దైవరావు గారు మీరు కూడా ఎదరికి రండి ప్లీజ్ ప్లీజ్.
అన్న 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 2 నిమిషాలు ముగించేసండి, ఎందుకంటే ఎక్కువసేపు ఆపకూడదు. గట్టిగా మాట్లాడండి. ఓకే.
ఇక్కడ కూడిన దైవ సేవకులకి, అలాగే విశ్వాసులకి, క్రైస్తవ ధర్మాన్ని విశ్వసించే పెద్దలందరికీ వందనాలు. ఈరోజు ఇక్కడ మనం గ్యాదర్ అయ్యే ఉద్దేశం అందరికీ తెలుసు. ప్రవీణ్ పగడాల గారు ఇది ఆత్మహత్యగా చిత్రీకరించడానికే ఓ కుట్ర జరుగుతూ ఉంది. ఇంత పెద్ద ఎత్తున ఇన్ని ఆధారాలతో సహా ఉన్న హత్యని పోలీసు వారు, ప్రభుత్వం వారు మరింత లోతుగా అధ్యయనం చేసి, మరింత లోతుగా విచారణ చేసి ఖచ్చితంగా ఆ దోషులను శిక్షించాలని ఈరోజు జంగారెడ్డిగూడెం పట్టణంలో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ చర్చిలు, విశ్వాసులు, దైవజనులు, స్టీఫెన్ గారు, బెర్నార్డ్ గారు నాయకత్వంలో ఇక్కడ ఎంత పెద్ద ర్యాలీగా శాంతి ర్యాలీ చేస్తూ ఉన్నారు. ఈవేళ ఈ దేశంలో ఆర్టికల్, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ 25 ప్రకారం ఈ దేశంలో ఇది సెక్యులర్ రాజ్యం. ఈ రాజ్యంలో ఎవరైనా ఏ మత విశ్వాసాలైనా కలిగి ఉండడానికి భారత రాజ్యాంగం అనుమతిస్తుంది. కానీ కొద్దిమంది మత ఉద్రేకాలతో, మత ఉన్మాదంతో కొద్దిమంది మైనారిటీల మీద, మైనారిటీ ప్రార్థనాలయాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఇది చాలా రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి అంశం. ఇది దీని మీద ప్రభుత్వాలు, చట్టసభలో దీని మీద దృష్టి కేంద్రీకరించాలని ఆలోచిస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో మణిపూర్లో 500 చర్చిలను తగలబెట్టి 500 చర్చిల మీద దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి విశ్వాసులైనటువంటి మహిళల మీద అత్యాచారాలు చేసినటువంటి ఒక దుర్మార్గమైన ఘటనల్ని మనం చూసాం. అది అక్కడే అనుకున్నాం మనం, కానీ తర్వాత ఛత్తీస్గఢ్కి వ్యాపించింది. ఛత్తీస్గఢ్ నుండి ఈరోజు ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి వ్యాపించిందంటే ఇది బాధాకరమైన విషయం, రాజ్యాంగ విరుద్ధమైన విషయం. దీని మీద ప్రభుత్వాలు దృష్టి కేంద్రీకరించాలని క్రైస్తవ విశ్వాసులందరి తరపుని, క్రైస్తవ దైవజనులందరి తరపుని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదే సమయంలో ప్రవీణ్ గారి వైఫు, అలాగే ఒరిస్సాలో ఉన్నటువంటి స్టెయిన్స్ వైఫు వారిని క్షమించండి, వారిని శిక్షించొద్దు అని చెప్పింది వారి సంస్కారం. అది వారి వారి ఆలోచిస్తున్నటువంటి క్రైస్తవ ధర్మానికి అనుగుణంగా వారు చెప్పారు. కానీ చట్టం అలా చెప్పటం లేదు. నేరం చేసిన వాడు ఎవడైనా శిక్షార్హుడే. అట్లాంటిది ఆ శిక్షనే ఖచ్చితంగా అమలు చేయాలని శాంతియుతంగా ర్యాలీ చేస్తున్న ఈ కార్యక్రమానికి అటెండ్ అయినటువంటి మొత్తం దైవజనులకి, విశ్వాసులకి అందరికీ వందనాలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మిత్రులకి అందరికీ ధన్యవాదాలు అర్పిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
S Rammohan, CPIML party. నేడు తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున ఒక అమానవీయమైనటువంటి పరిస్థితి ఇవాళ తెలుగు రాష్ట్రాల్లో కొనసాగుతూ ఉన్నది. ఇవాళ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా మానవ సమాజం శ్రేయస్సు కోసం అనేక మతాలు పాటుపడుతున్నటువంటి నేపథ్యంలో ఇవాళ ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ మొన్న జరిగినటువంటి ప్రవీణ్ పగడాల మృతి ఒక అనుమానాస్పదమైనటువంటి మృతిగా ఆ మిస్టరీ వీడనటువంటి పరిస్థితి నెలకొని ఉంది. దాన్ని మార్చడం కోసం విషయాన్ని, ఆ మృతిని నేడు ఏ విధంగా పక్కదారి పట్టించుకోవడానికి ప్రయత్నం జరుగుతుందనేటువంటిది నేడు సోషల్ మీడియా ద్వారా కానీ మీడియా ద్వారా కానీ మనం చూస్తూ ఉన్నాం. అన్ని ఏ దృష్టిలో చూసినప్పటికి కూడా ఒక సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి వ్యక్తి ఇవాళ అన్యాయంగా మృతి చెందడం జరిగింది. ఆ మృతికి కారకుల్ని, ఆ మృతికి కారణాలని చెప్పకుండా ఇవాళ అనేక విధాలుగా ఇవాళ ప్రయత్నం జరుగుతూ ఉన్నది. అందుకనే ఆ ఏదైతే జరిగినటువంటి మృతిపై సమగ్ర విచారణ జరిపి వారిని ఏదైతే ఎందుకు జరిగింది, ఎలా జరిగింది, ఆ జరగడానికి గల కారణాలని ఈ సమాజానికి చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలపై ఉంది. కానీ ప్రభుత్వాలు దాన్ని మార్చడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. దాని నుండి విడనాడి ఒక మత ఉన్మాదాన్ని, ఉత్ప్రేకాన్ని పెంచకుండా ఇవాళ సమాజాన్ని శాంతి రూపంలో నెలకొల్పే విధంగా వ్యవస్థకు సమాధానం చెప్పాలని, అలాగే విధంగా ఇవాళ శాంతి కావాలని ఇవాళ జంగారెడ్డిగూడెంలో అనేక మంది ఇవాళ రోడ్డు మీదకి వచ్చి అడుగుతూ ఉంటే ఇవాళ ఈ రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతూ ఉంది. ఈ విషయంలో ప్రభుత్వాలు కూడా సమగ్రంగా విచారణ జరిపి ప్రజలకి తెలియజేయవలసిందిగా మా సిపిఐఎంఎల్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి, ప్రవీణ్ గారి కుటుంబానికి.
ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికి వందనాలు. మనకు అత్యంత ప్రియులు, మన భారతదేశంలోనే కాక ఇతర దేశాల్లో దైవికంగా ఒక ఉన్నతమైన సత్యాన్ని సత్యంగా బోధించే అద్భుతమైన దైవజనులు ప్రవీణ్ పగడాల గారు. ఆయన ఉన్నతమైన వేదాంత విద్య అభ్యసించడమే కాకుండా నార్త్లో 11 సంవత్సరాలు అద్భుతమైన సేవ చేసి తిరిగి అమెరికాలో సెటిల్ అయ్యి అక్కడ కూడా ఉండకుండా సమస్తాన్ని అమ్మేసి ఇక్కడికొచ్చి పరిచర్య చేయాలని, దేవుని రాజ్యాన్ని యొక్క నీతిని స్థాపించాలని, లౌకిక రాజ్యంలో సమానత్వంతో సౌభ్రాతృత్వంతో బ్రతకాలనే సదుద్దేశంతో ఆయన అద్భుతమైన సేవ చేయడానికి మొదలుపెట్టారు. ఆయన చేసిన సేవ అద్భుతమైన సేవ. ఆయనతో పాటు చాలా వేదికలలో నేను కూడా ఉన్నాను. ఆయన చెప్పే ప్రతి మాట దేవుని రాజ్యం శాంతితోనూ సమాధానంతోనూ ఉంటుందని, అందరికీ సమానత్వాన్ని పంచుతుందని, ఎక్కడ దేవుడు వివక్షత చూపించలేదని, సమానత్వం కోసమే మనం పోరాడాలి, అలాంటి రాజ్యాన్ని ఈ లోకంలో స్థాపించాలనే ఉద్దేశంతో ప్రవీణ పగడాల గారు ఎలాంటి అద్భుతమైన పరిచర్య చేశారు. ఆయన ఈ మధ్యన ఇండాలజీ అనే ప్రత్యేకమైన కార్యక్రమాలను ఏర్పాటు చేశారు. ఇండియాలో జరుగుతున్న లేక మన భారతదేశంలో జరుగుతున్న అనేకమైన వివక్షతకు సంబంధించిన విషయాల్ని ఆయన ఎత్తి రాజ్యాంగ పరంగా ప్రశ్నించారు. అంత మాత్రమే కాదు, ఆయన సమానత్వం కోసం తమ తమ గ్రంథాలలో లేక క్రైస్తవ గ్రంథమైన బైబిల్ నుండి కూడా యేసుక్రీస్తు ఎలాంటి సమానత్వాన్ని తీసుకొచ్చారనని అన్న విషయాలు తెలియచెప్పారు. చాలామంది ఈ సత్యాన్ని అంగీకరించలేకపోయారు. చాలామంది ఈ సత్యాన్ని మరి జీర్ణించుకోలేక ఇలాంటి దాడి జరిగిందని క్రైస్తవులు నమ్ముతున్నాం. ఎందుకంటే మీరు ఆయన చనిపోయిన తీరు, ఆయన డెడ్ బాడీని మీరు కనుక చూస్తుంటే యాక్సిడెంట్ స్థలంలో మరి కర్రల పైన రక్తపు మరి మరకలు, అంత మాత్రమే కాకుండా ముందు ఆయన మీద పడి ఉన్న బండి, ఆ పక్కన భద్రంగా పెట్టబడిన టోపీ మరియు కళ్ళద్దాలు, ఆ తర్వాత పోస్ట్ మార్టం దగ్గరికి తీసుకొచ్చినప్పటికీ ముఖమంతా కూడా ఛిద్రమైపోయి ఉంది. మరి పైన తలపైన భయంకరమైన గాయం ఉంది. ఆయన బంధువులైన వారు కూడా వచ్చి పోస్ట్ మార్టం గురించి అది ప్రమాదంగానే రాసేస్తున్నప్పుడు కూడా దైవజనులు ఆ విషయాన్ని చించేశారు. దానికి కారణం ఏమిటంటే, అది ప్రమాదం అని మీకు ఎలా తెలిసింది పోస్ట్ మార్టం జరగకుండా అని, మాకున్న థ్రెట్ మీకేం తెలుసండి అన్నారు ఆయన. కనుక చాలా ఒత్తిడితో ఆ పోస్ట్ మార్టంకి అప్పగించారు. చివరికి క్రైస్తవ నాయకులందరూ కూడా వచ్చారు. మరి మేము కోరుతున్నది ఏంటంటే, అది నిజంగా హత్య అయితే దానికి హత్యకు బాధ్యులైన వారిని శిక్షించాలని, అది ప్రమాదం అయితే ఎలా ప్రమాదం జరిగిందో చూపించాలని, గత రాత్రి నుండి కూడా ఆయన ఫోటోని మార్పింగ్ చేసి ఆయన మందు తాగాడని, అందుకే అలా పడిపోయాడని, అది ఆయన ఫోటో కాదని కూడా ఉదయం కల్లా దైవజనులందరూ నిరూపించారు. ఏ ప్రాంతం నుండి ఆయన బయలుదేరారు, ఎక్కడి వరకు వచ్చారు, విజయవాడ వచ్చిన తర్వాత 5 గంటలు ఆయన ఏమయ్యారు, ఆ తర్వాత ఆయన ప్రయాణం ఎలా సాగింది, ఇలాంటి అనుమానాలకు దయచేసి పోలీసు వారిపై మాకు నమ్మకం ఉంది, చట్టం మీద నమ్మకం ఉంది, భారతదేశంలో న్యాయం జరుగుతుందనే క్రైస్తవులందరూ నమ్ముతున్నారు. న్యాయాన్ని దేవుడు ఈ లోకంలో స్థాపించడానికి వచ్చి క్రైస్తవులందరూ కూడా సమన్వయం పాటించి శాంతి సమాధానాల కోసమే భారతదేశంలో శాంతి సమాధానం నెలకొల్పాలనే ఉద్దేశంతోనే క్రైస్తవుల సంఘాలలో ప్రార్థనలు చేశారు. కనుక దయచేసి అధికారులు ఆ విషయాన్ని మరి వివరంగా చెప్పి క్రైస్తవులకు ఉన్న అనుమానాలు నివృత్తి చేసి అది ఎలా జరిగింది, దానికి బాధ్యులు ఎవరైనా ఉన్నారా, ఒకవేళ ప్రమాదం అయితే అది ఎలాంటి ప్రమాదం అన్న విషయాన్ని తెలియజేయాల్సిందిగా ఈరోజు మేము శాంతి ర్యాలీ ద్వారా మేము తెలియజేస్తున్నామండి. We want, we want.
పోలీసులు వారిని కానీ క్రైస్తవులమైన మేము నిందించే వాళ్ళం కాదు. మేము నిందించడానికి రోడ్ల మీదకి రాలేదు. మేము ప్రభుత్వాన్ని నమ్మి, చట్టాన్ని నమ్మి, పోలీసు వ్యవస్థను నమ్మి మాకు న్యాయం చేయమని చెప్పి మా వేదనను తెలియపరుచుకోవడానికి వచ్చాం మేము. దయచేసి ప్రభుత్వం, న్యాయస్థానాలు, పోలీసు వారు సమగ్రమైనటువంటి విచారణ జరిగించి ప్రవీణ్ గారి కుటుంబానికి, ఈ క్రైస్తవ సమాజం అంతటికి కూడా తగిన న్యాయం జరిగించాలని చెప్పి మీడియా ముఖంగా, సభాముఖంగా రెండు చేతులు జోడించి మేము వినయంగా వేడుకుంటున్నాం. క్రైస్తవులకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం. క్రైస్తవులు ప్రేమ చూపేవాళ్ళు, క్రైస్తవులు శాంతి కాముకులు, క్రైస్తవులు దేశానికి మేలు చేసేవాళ్ళు. దయచేసి మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మరి
దయచేసి ఒకసారి జరిగిన పరిస్థితి ఈ రోజున యావత్ ప్రపంచంలోనే ఒక హాట్ టాపిక్గా మారింది. దైవజనులు ప్రవీణ్ పగడాల గారు ఆయన మృతి చెందడం నిజంగా క్రైస్తవ సమాజానికి ఒక తీరని లోటు. అయితే మనం గమనిస్తే ఆయన మరణము అనుమానాస్పద రీతిలో ఉంది. ఎన్నెన్నో పరిస్థితులు మనకి ఈ రోజున కనిపిస్తూ ఉన్నాయి.
ప్రతి ఒక్క అంశం కూడా ఆయన చంపబడ్డాడు అని చాలా స్పష్టంగా మనకు ఆ యాక్సిడెంట్ సీన్లో మన అక్కడ జరిగిన పరిస్థితులు మనం చూడొచ్చు. అయితే మాకు పరిపూర్ణంగా న్యాయ వ్యవస్థ మీద, పోలీస్ వారి మీద నమ్మకం అయితే ఉంది. కాబట్టి దయించి క్రైస్తవులపై జరుగుతున్న ఈ దాడులను, క్రైస్తవులపై జరుగుతున్న ఈ హింసను ప్రభుత్వమే ఆపాలని ఈ రోజున క్రైస్తవులంతా కూడా జంగారెడ్డి పట్టణంలో చుట్టుపక్కల గ్రామాల నుంచి అనేక మంది సేవకులు సంఘాలుగా ఈ రోజున ఒక భారీ ఎత్తున ర్యాలీకి రావడం కారణం ఏంటంటే మాకు న్యాయం కావాలి. మేము నమ్ముకున్న దేవుడు న్యాయవంతుడు, మేము నమ్ముకున్న దేవుడు అన్యాయస్తుడు కాదు. కాబట్టి క్రైస్తవులపై హింసను అరికట్టాలని, జరిగిన పరిస్థితి అది మరణమో సాధారణ మరణమో లేదంటే అనుమానాస్పద రీతిలో జరిగిన ఒక హత్యో, అది ఖచ్చితంగా ప్రభుత్వమే తెలియపరచాలి. దానికి తగినట్టుగా గవర్నమెంట్ అంతా కూడా సాయశక్తులు పనిచేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజున సేవకులంగా మేమంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ యొక్క శాంతి ర్యాలీని చేస్తా ఉన్నాం. సహకరించిన ప్రభుత్వానికి, అదేవిధంగా సహకరించిన పోలీసు వారికి, యంత్రాంగానికి, మీడియా మిత్రులకు, ప్రతి ఒక్కరికి కూడా నాయకులకు మా శుభాభివందనాలు తెలియపరుస్తా ఉన్నాం. ఈ సమయంలో అందరం కూడా మన దగ్గర ఉన్న కొవ్వొత్తులు మన చేతికి పైకెత్తుదాం. ఒకసారి మన మధ్యలో ఉన్న కొవ్వొత్తులు, మీ చేతిలో ఉన్న కొవ్వొత్తులు ఒకసారి ఆ కొవ్వొత్తులు దయచేసి వెలిగించిన తర్వాత.
ఏంటంటే క్రైస్తవులకు న్యాయం జరగాలి, మైనార్టీల మీద దాడులు ఆపాలి, క్రీస్తు ప్రేమను చూపించి లోకంలో వెలుగును ప్రకటించాలని మేము ఈ శాంతియుతమైన ర్యాలీ చేస్తున్నాం. మాకు న్యాయం చేయండి, న్యాయం జరిగించండి, న్యాయమే మాకు కావాల్సింది. ఈ న్యాయం జరగడం కోసం, క్రైస్తవుల రక్షణ కోసం ఎందాకైనా పోరాడతాం, ఎక్కడికైనా వెళ్తాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.